అంటే ఆ లైవ్ షోలో విజయ్ కుమార్ డౌట్ వచ్చింది, మీ వెనకాల ఎవడన్నాడో నాకు తెలుసురా అని విజయ్ కుమార్ అనేటప్పటికి నన్ను ఎందుకురా టార్గెట్ చేస్తున్నావు అని విజయ్ కుమార్ అక్కడ హనీ జాన్సన్ అంటున్నాడు.
అలా కదరా, పోనీ ప్రశ్న ఎత్తే నువ్వు సమాధానం చెప్పాలి కానీ
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, నేను సమాధానం సమాధానం చెప్పే వరకు ఆగలేదు అసలు.
అంటే విజయ్ కుమార్ బాధ, నన్ను పిలిచి నన్ను ప్రశ్నలు అడిగారు, నేను సమాధానం చెప్పే లోపే నా వైపు మా మీద ఇరుసుకుపడ్డారు, అసలు నాకు స్పేస్ ఇవ్వలేదు అని చెప్పి ఆయన బాధ పాపం.
ఇప్పుడు ఏదో ఎవడున్నాడో తెలుసు ఏటున్నాడు అంటే నేను ఎందుకురా చెప్తాను నీకు మాట్లాడమని చెప్పమని నేను చెప్తాను. చిన్న
అలా కాదు
చూసారా, నేను ఎందుకురా నీ మీద కుట్రలు చేస్తాను అసలు, నేను ఎందుకు చెప్తాను వాళ్ళకి అంటున్నాడు.
చిన్నపిల్లల
కాదు మరి నిన్న అనిల్ జాన్స్ ఎవరు అభినయ్ దర్శన్ వీడియోలో ఎందుకురా నా గురించి ప్రస్తావించావు?
నీ గురించి
అంటే వీడు హనీ జాన్సన్ విజయ్ కుమార్ మీద కుట్రలు చేయడం ఎప్పుడో మొదలుపెట్టాడు. అభినయ్ దర్శన వీడియోలో కూడా ఏదో మాట్లాడాడంట.
గురించి నేను మాట్లాడలేదు, నేను చెప్పాను నీకు అది కూడా పెట్టాను, లోలో మాట్లాడాను, నువ్వేమన్నావు నా గురించి అన్నావని నేను తీసేస్తాను కూడా అన్నాను. నేను నేను నీ గురించి అయితే అనే అనలేదు అసలు, నేను మనస్ఫూర్తిగా చెప్తాను నేను ఈ మాట. అని అలా కాదురా, ఇప్పుడు నువ్వు రాత్రి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావు కదా, నేను వెనకాల చూసుకోలేదని అని అన్నావు, ఆ మాట నేను అన్నాను. నువ్వు చెప్పకపోయినా ఆహా ఇటు చూసుకోలేదా ఇదే పరిస్థితి అని అనుకున్నాను. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అసలు ఎప్పుడైనా సరే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నిజంగా నిజాయితీగా చెప్తాను, ఇలాంటి పదాలు వాడి అస్సలు నమ్మకండి ఎప్పుడు కూడా. నా అన్వేషణ చెప్తారు చూడండి, ఏమంటే లోకంలో అండి అందరు దొంగనా కొడుకులండి, దొంగనా కొడుకులున్నారు లోకంలో.
అరే మొన్న నేను డబ్బులు నేను ఆపుతున్నానని అన్నావు, ఎంతవరకు సమంజసం చెప్పు. నేను డబ్బులు ఆపానా? ఎవరు ఆపానరా? నేను ఎప్పుడైనా ఒక వీడియో పెట్టాను నీ గురించి, నువ్వు చెప్పు నాకు మనస్ఫూర్తిగా చెప్పు. నా నా ఛానల్ ఎప్పుడు పెట్టలేదు, పెట్టను కూడా నీకు ఈరోజు చెప్తున్నాను నేను.
అసలు ఎంత ప్రేమ వలకబోతున్నాడు వీడు అసలు చూడండి. ముందు రోజు ఎన్ని కుట్రలు చేశాడు విజయ్ కుమార్ మీద, నెక్స్ట్ డే అసలు ఏంటి నేను ఎందుకురా చేస్తాను నీకు, ఎప్పుడు నీకు ఎదురుగా వచ్చానంటారు నేను అసలు, మనం మనం ఒకటిరా అంటాడు చూడండి.
అది వద్దు అసలు. నేను ఎప్పుడు రాత్రి ప్రశ్నలు నేర్చున్నాను అసలు ఆ లైవ్ పెట్టవలసిన పని ఏముంది నాకు అర్థం కాదు.
అమ్మాయి అమ్మ అసలు ఆ లైవ్ పెట్టాల్సిన పనే ఉంది, నువ్వు వెళ్ళాల్సిన పనే ఉందిరా అంటున్నాడు. అసలు మొత్తం గుంట తీసి ప్లాన్ చేసింది ఈడే,
అవసరం ఆ లైవ్ అది?
అవసరమా అంటున్నాడు. లాక్కులండి అండి అని చెప్పి ముందు ప్లాన్ చేసింది ఈడే.
నువ్వు కూర్చుంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం నువ్వు చెప్తున్నా.
కదా మీకు అనిల్ అనిల్ అది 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 కరెక్టేనా? అనిల్ అలాగా అడగడం
ఆ పందిగాడు ఉన్నాడు కదా, వాడు వచ్చి అడవి మృగంలాగా నా మీద పట్టడం కరెక్టేనా అని పాపం పసిబిడ్డ విజయ్ కుమార్ ఎంత భయపడిపోయి ఉంటాడండి. వేటకొక్కల్లాగా నలుగురు నాలుగు వైపులు తగులుకుంటే ఒక విజయ్ కుమార్ ఏం చేస్తాడు చెప్పండి. ఇప్పుడు మనం అంటే నలుగురు పాస్టర్లు ఎదుర్కొంటాం, చిన్న బిడ్డ పసిబిడ్డ విజయ్ కుమార్
ఏంటి?
ఇప్పుడు అనిల్ అనిల్ది ఓకే అలా కాదు, నేను అనిల్ చూస్తున్నా అరిసిన తర్వాత ఓకే అనిల్ కా అనిల్ ఓకే కరెక్ట్ కాదని అనుకో,
అది చెప్పి చెప్పకుండా టచ్ చేసి చేయకుండా అదండి హిందువులలో రీ ఉంటుంది ఉండి లేకుండా అలా వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్ అన్నాడు. అనిల్ కరెక్ట్ కాదు అని పదం చెప్పి చెప్పకుండా మళ్ళీ నెక్స్ట్ నువ్వు వెళ్ళిపోతున్నాడు.
కూర్చొని అలా అడిగితే చెప్పవలసిన పని ఏముందా?
నువ్వు వాళ్ళ ఎదురుగా కూర్చుని నువ్వు వాళ్ళ సమాధానం చెప్పేది ఏంటి అసలు, అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నాడు. మళ్ళీ
లైవ్ పెట్టడం ఎందుకు, అంత కూర్చోవడం ఎందుకు, మనం డిగ్రేడ్ అవ్వడం ఎందుకు అవసరమా?
అవసరమా
మనం మనం తిట్టుకోవడం ఎందుకు, నువ్వు నేను అపాలజీస్ చెప్పుకుని అవసరమా అని అడుగుతున్నాను.
అవసరమా అని అడుగుతున్నాను అసలు. చూసారా ఎంత కన్నింగ్ ఫీల్ చూడండి వీడు, మనస్సాక్షి అనేది ఉంది వీడికి అసలు.
ఇప్పుడు ఎంతవరకు వెళ్తుంది తెలిసేది? ఇప్పటికే క్రైస్తవ్యం కుళ్ళిపోయి ఉంది, ఇంకా మన నువ్వు ఎవడెవడైతే
ఒరేయ్ నీకు అసలు ఈ కుళ్ళిపోవడం పుచ్చిపోవడం ఫాంటసీలు ఏంట్రా? అక్కడేమో అది పుచ్చిపోయిందంటో, ఇక్కడేమో కుళ్ళిపోయిందంటో, దానికి ఆయింట్మెంట్ రాయాలంటో, దీనికి కొబ్బరి నూనె పూయాలంటో, ఏదో చేయాలంటో, ఏ మీరేంటో మీ విధానాలేంటో.
పర్లేదు, నువ్వు నేను అని అనుకున్నావు అని అన్నావు అనుకో, అసలు నా మన ఇద్దరిని ఇంకా నేచాతి నీచంగా చూస్తారు వాళ్ళు, ఘోరంగా చూస్తారు ఈ యాదవులు అన్నట్టు జనాలు.
సరే నువ్వు మాట్లాడింది దాన్ని ఎడిట్ చేయడము ఏదో ఒకటి చేయరా, నేనైతే నేను తీసేసాను.
నేను చేస్తాను, ఎడిట్ చేస్తాను, నేను ఎడిట్ చేయిస్తాను, ఎప్పుడే చేంజ్ చేస్తా, నేను చేస్తాను. రాత్రిది నువ్వు రే, నేను ఒకటి చెప్తాను, నువ్వేమనుంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయి. ఆ అందరిలో ఏంటి నువ్వు నేను ఏంటి వేరే ఏంటి నాకు అర్థం కాదు.
అసలు నిజంగా విజయ్ కుమార్కి ఆ కాల్ రికార్డు లేకపోతే కనుక నమ్మేస్తాడు కదా, నమ్మి బొక్కబొర్లా పట్టమే కదా ఈ నమ్మేసి నువ్వు నన్ను ఏరా ఏటిరా ఏంట్రా అంటున్నాడు.
ఏమంటే జాన్సన్ ఇదని చెప్తే నేను విన్నా, వినలేదు నీ మాట, ఎప్పుడో మాట చెప్పు నాకు అర్థం కాదు.
అది చూడండి, నువ్వు చెప్తే నేను విన్నా ఏంట్రా.
సరే అయిపోయింది రే. నేను ఒకవేళ నన్ను అపార్థం చేసుకుంటే I very sorry.
నేనేం
బా విజయ్ కుమార్ అండి పాపం ఆ కుట్రలన్నీ తెలియక, అంటే ముందు మాట్లాడిన కాల్ రికార్డు ఇంకా అప్పటికి విజయ్ కుమార్కి చేరలేదనుకుంటా. I'm very sorry రా, నువ్వు నన్ను అపార్థం చేసుకుని ఉంటే అని సారీ చెప్తున్నానండి పాపం విజయ్ కుమార్. విజయ్ కుమార్ మనసుని గెలిచాడండి ఈరోజు, హృదయాన్ని గెలిచాడు ఈరోజు విజయ్ కుమార్.
అపార్థం చేసుకోలేదురా, నిన్ను చేసుకుంటే నేనెందుకు ఫోన్ చేస్తాను నీకు?
నేను.
నేను ఎప్పుడు చేసుకోనరా నిన్ను.
ఎంత కన్నింగ్ రాకూడదు చూడండి వీడు అసలు, ఈ తొండమొహవాడు. ఆడి మొహం చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఆడి తొండమొహవాడు కన్నింగ్ ఫెలో అని. ఏదన్నా క్లియర్గా ఒక సైడ్ ఉండాలి. అయితే విజయ్ కుమార్కు నువ్వు ఆపోజిటా, స్ట్రైట్గా ఆ మాట మీద ఉండు, లేదా విజయ్ కుమారు నీకు కావాల్సినోడా ఈ సైడ్ తీసుకో, ఆ పక్కన ఉండవా ఈ పక్కన ఏదో తేల్చుకో. ఈ నాటకాలు ఏంది, ఈ ముంజి నాటకాలు ఏంటిరా?
నా నా బిడ్డల సాక్షిగా చెప్తా,
అమ్మాయి అమ్మ చూడండి చూడండి బిడ్డ మళ్ళీ మళ్ళీ మళ్ళీ
నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డల సాక్షి, నా నా బిడ్డల సాక్షిగా చెప్తున్నాను నేను.
ఛీ!
నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డ
ఈ ఒక్క మాటతో వీడి జీవితం మీద నాకు అసహ్యం వేసిందండి. వీడి చేసే లంగా పనులని చేసి పిల్లల మీద పసిబిడ్డల మీద ఒట్టేస్తున్నాడంటే, అంటే ఆ బిడ్డలు చచ్చిపోయినా వీడి పర్వాలేదా, వాళ్ళు వీడికి పుట్టలేదా? కాదురా, నువ్వు నువ్వు చేసే లంగా పనులు నీకు తెలుసు, నీ మనస్సాక్షి తెలుసు కదా, నీ అంతరాత్మ తెలుసు కదా. చేసి మళ్ళీ బిడ్డల మీద ఒట్టేయటం ఏంటిరా? నువ్వు మనిషివా పశువా జంతువుకు పుట్టావా? పసిబిడ్డలు ఏం చేశారా నాకు ఒక్కో కాసేపేమో తల్లి సాక్షిగా చెప్తా, అంతకుముందు తల్లి మీద ఒట్టేస్తాడు, ఇప్పుడు బిడ్డలు అంటే తల్లి బిడ్డలు చంపేస్తావా నీ లంగా పనులకి? నువ్వు మాత్రం దుఃఖలాగా ఉండాలి, పందిలాగా తిని తిరుగుతూ ఉంటావు. నీ కడుపును పుట్టిన పాపాన్ని నీ బిడ్డలు చావాలి నువ్వు చేసే లుచ్చా పనులకి.
నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డల సాక్షిగా నిన్ను ఎప్పుడు
చూసారా, ఇద్దరు బిడ్డల సాక్షిగా అంట, దేవుడిచ్చిన ఇద్దరు బిడ్డల సాక్షిగా చెప్తున్నాడంటే ఈ లంగ చిచ్చే ఛే, వీడు ఒక మనిషి అంటారు అసలు. లోకంలో ఎవరినన్నా క్షమించవచ్చు కానీ వాడు చేసే దగులుబాజీ పనులన్నీ చేసి లోకాన్ని నమ్మించడానికి నాకు పుట్టిన బిడ్డల సాక్షి అని ప్రమాణం చేస్తాడు చూడండి, వాడిని మాత్రం ఎప్పుడూ క్షమించకూడదు. వాడికి ఇప్పుడు కాలం కర్మ ఎట్లా రివర్స్ అయినాయో, ఇలాంటి దిక్కుమాలిన ప్రమాణాలు చేసినందుకు కూడా కర్మ వాడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దిక్కుమాలిన సావు చేస్తాడు వాడు బిడ్డ మీద ఒట్టేసినందుకు. దగులుబాజీ పనులను కవర్ చేసుకోవడానికి బిడ్డల మీద ఒట్టేసిన వాడిని కర్మ ఏ విధంగా కాటేస్తుంది అనేది చూద్దాం.
నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డల సాక్షిగా నిన్ను ఎప్పుడు నేను అపార్థం చేసుకోను. నీకు నేను ఎప్పుడు చూడు వెనకలో నేనేమి గోతులు తవ్వను, నేను ఎప్పుడు నిన్నేం
అంటే ఎన్ని శాతం అనమాట. ముందు ఎదురుగా వచ్చి ఎన్ని బిడ్డల సాక్షి తల్లి సాక్షి నేను చెయ్యను రా ఎందుకు చేస్తానని చెప్తున్నాడంటే వెనకాల ఎన్ని చేసేవాళ్ళే ఇంత దిక్కుమాలిన లంగా నాటకాలు ఆడతారు వీళ్ళు.
అవమానపరచను ఎవరి దగ్గర, ఇది గుర్తుపెట్టుకొని జీవితకాలంలో. నేను చెప్పను రే, నువ్వు నా స్నేహితుడు రా,
పా ఫ్రెండు రా. వీడమ్మ అసలు సినిమా డైలాగులు రాస్తే పేలుతాయి మామూలు పేల అసలు. మనం రాసేదేముంది స్క్రిప్ట్లో అసలు. ఈడు మంచి రైటర్ ఈడు తొండమహాముడు. మళ్ళీ ఇప్పుడు కొత్త నాటకం ఏం ఆడుతున్నాడంటే, ఆ పంది అనిల్ గారు ఉన్నాడు కదా, ఆ అనిల్ గారు వీడికి ఫోన్ చేసినట్టుగా, బ్రదర్ నేను చాలా ఆవేదనతో ఉన్నాను, నేను వెళ్ళిపోతాను, మీకు ఎవరికి కనపడ అని సింపతి గెయిన్ చేయడానికి మళ్ళీ ఒక డ్రామాలు ఆడుతున్నారు ఇద్దరు కలిసి.
ఎప్పుడు నువ్వు గుర్తుపెట్టు. నేను నీకు దూరంగా ఉన్నా, నువ్వు సేవ చేసినా, నా విషయంలో నువ్వు చేసింది నేను ఎప్పుడు మర్చిపోను, గుర్తుపెట్టుకో. అదొకటి మాత్రం గుర్తుంటే చాలు.
సరే
వీడు ఒక్క విజయ్ కుమార్ విషయంలోనే కాదు, వాడు ఉన్నాడు కదా పిచ్చుకొక్కలాగా, సార్ రేబీస్ సోకిన పిచ్చుకొక్కలాగా అజయ్ అజయ్ బాబు గారు, వాడితో కూడా ఆ తమ్ముడు జైలుకి వెళ్ళొచ్చావు కదా, నీకు మీ వెనకాల చేయాల్సిన సపోర్ట్ అని చేశాను తమ్ముడు, నువ్వేం బాధపడక కంగారు పడక, వెనక మనం మేమున్నాం అని చెప్పి వాడితో మాట్లాడి, మళ్ళీ వెనకాల మనోళ్ళు స్పై చేశారు ఈ మధ్య. ఆ స్పై కాల్లో అజయ్ బాబు దొంగనా కొడుకండాడు, ఆయన నమ్మొద్దని చెప్పి ఇంకో వాళ్ళతో చెప్తున్నాడు. అంటే ప్రతి వ్యక్తి విషయంలో కూడా, ప్రతి నమ్మిన వాళ్ళ విషయంలో కూడా వీడు చేసే పనులు ఇయే, పైకి ముఖస్థుతి చేయటం, వెనకాల గొంతులు తీయటం.
అరే వన్ ఫైన్ డే మనం కలాలరా ఏ వేదిక మీదైనా.
వన్ ఫైన్ డే మన కలలు రయ్యే దేనికనైనా.
రేపు క్రైస్తవ్యానికి ఎవడు వీళ్ళందరూ పీకినోళ్ళు ఈకినోళ్ళు ఎవడు ఉండడు, ఎవడు ఉండడు. ఈరోజు చెప్తున్నాను నేను, సోదిగలు సొల్లుగలు ఎవడు ఉండడు.
చూసా అసలు విజయ్ కుమార్ ఉబ్బి తబ్బిపోయి ఏదో అయిపోయి ఉంటాడు పాపం, అసలు మన ఇద్దరమేరా అని చెప్తున్నాడు.
నేను అని అది అనిల్ది మాట్లాడింది అక్కడి నుంచి కూడా అది నేను ఎడిట్ చేసేస్తాను. నేను
నేను నీకు ఇంకోటి తెలుసా, నేను అసలు అది వీడియోవే తీసాను తెలుసా నీకు. నా ఛానల్లో తీసాను వీడియోవే, నలుగురికి ఎందుకు అవ్వాలి ఏదైనా అన్ని ఛానళ్ళు అడిగిన తర్వాత తీసాను నేను నా ఛానల్లో.
అంటే అప్పటికే రీచ్ అవ్వాల్సింది అయిపోయింది, చాలా వరకు వెళ్ళిపోయింది కదా, మళ్ళీ విజయ్ కుమార్తో తంటా ఎందుకులే అని చెప్పి తీసేసాడు అనమాట అర్ధరాత్రికి.
ఇది డిలీట్ రాత్రే చేస్తాను నేను.
అది
నువ్వు నాకు చెప్పొద్దు, నేను దీనికి ఎందుకు మనం మనం కూడా వాడుకొని వాళ్ళు ఇల్లు తిట్టుకుని ఎందుకు రచ్చకేక తీర్చుకోవడం.
అసలు ఈ విధంగా ఎవరన్నా మాట్లాడగలరా చెప్పండి? లోపల అంత కుట్ర కపటం కోపం పెట్టుకుని పైకి ఎవర్రా విజయ్ కుమార్, మన ఇద్దరం ఫ్రెండ్సురా, మనం కలాలరా ఎప్పటికైనా, మనం మనం ఒకటిరా, నువ్వు నీకు నాకు ఏటిరా అసలు, ఎవడన్నా మాట్లాడగలరా అసలు?
పీకే రావుడు అనిల్ అవడు మనందరం ఒకటే కదరా, ఎవడెవడ ఏది చేసుకుని ఈ గుంటలు రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎందుకు ఎడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
అమ్మ అసలు పెట్టిందే ఈడు, వాళ్ళు ఎందుకు పెడుతున్నారు ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు అని చెప్పి మళ్ళీ వాళ్ళు తిడుతున్నాడు. వెనకాల ఈ దుష్ట చతుష్టయానికి మూల కేంద్రం కేంద్ర బిందువు వీడే. నలుగురు పాస్టర్లో దుష్ట చతుష్టయంలో ఈడే కేంద్ర బిందువు. కానీ ఎందుకురా అసలు ఎందుకు పెట్టారు వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలు అని వాళ్ళు తిడుతున్నాడు మళ్ళీ.
నన్ను బాగా సతాయిస్తున్నారు, ఎలాగ తప్పలేదు.
అలా వాళ్ళు కూర్చుంటే నువ్వు ప్రశ్నలు అడగరా, వాళ్ళు వేస్తే నువ్వు ప్రశ్నలు చెప్పడం ఏంటిది, చిరాకు ఉంది నాకు.
ఇప్పుడు ఏడిది సిరా గంధ అసలు.
మనమే వేదికలు ఇచ్చేస్తున్నాం తెలుసు ఆటోమేటిక్ గా. వీకేర్ని పిలుస్తాం మేము మాట్లాడేసాం అనుకుని పోర్టుగల్కి బయటికి వెళ్ళి కాలర్లు ఎగరేస్తారు వీళ్ళందరూ. ఓ నువ్వేదో అన్నావు అనుకుని ఏనుస్ పోలు ఎందుకు ఎలా రెచ్చిపోతున్నాడు నాకు అర్థం అవ్వలేదు.
సరే సార్.
లాస్ట్ లో చూసాను నేను. ఇప్పుడు నువ్వు అన్నావు బాగానే ఉంది నీకు ఇది
అసలు ముందు ఏట్రా జరిగింది రాత్రి, ఏదో అడిగారంట ఏట్రా అని వచ్చి అసలు ఏం ఎరగనట్టుగా నంగనాశిలాగా వచ్చాడా, ఎదురు ఎనోసిపోలేదు అట్ట రెచ్చిపోతున్నాడు అసలు ఆడికి ఏట్రా మొత్తం చూసినాడు.
వాళ్ళకి అవసరమైతే మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్ కూడా ఇంకా ఈ ప్రశ్న అడగండి, ఈ ప్రశ్న అడగండి, ఇట్లా లాగండి అని చెప్పి వాళ్ళకి గైడ్ చేస్తా కూడా ఉంటాడు వీడు.
వాళ్ళు వేణుస్పల్లి ఎందుకు అంతగా అలాగే అరిచేస్తున్నాడు?
సరే, ఓకే మరి,
మరి ఇంకా ఇవన్నీ పెట్టుకోకు, వదిలే. నేను అనిల్కి చెప్తానులే, సరేనా?
సరే సరే ఓకే, ఉంటాను.
సరే అయితే ఓకే, బాయ్.
ఆ పందిగట్టి నేను చెప్తాలే కానీ నువ్వేం బాధపడక అంటున్నాడు పాపం విజయ్ కుమార్ నమ్మేశాడు. ఇది చూసారా, ఈ తొండమొహం మామూలు సాధారణమైన కుట్రదారుడు కాదు వీడు. రావు గోపాలరావు, నాగభూషణం పాత సినిమాల్లో ఉన్నటువంటి ఈ విలన్స్ అందరూ కలిస్తే ఈడు. అంటే వీడికి ఎక్కడ ఏ కోసైనా కూడా ఆస్తికత్వం, దైవం మీద విశ్వాసం అనేదేం లేదు. మతాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు నాకు నష్టం లేదు, దేవుడి పేరుతో దోసుకుంటున్నారు అందరూ, నేను కూడా దోసుకుంటాను అనే మనస్తత్వం వీడికి. నిజానికి మనస్ఫూర్తిగా పోనీ యేసు మతాన్ని నమ్మాడు అనుకుందాం, నిజంగా మనస్ఫూర్తిగా యేసు దేవుడు నమ్మి ఇన్ని కుట్రలు చేస్తాడు అసలు? ఆస్తికుడైన వాడు ఎవడో కూడా మనసులో ఇంత విద్వేషం పెట్టుకుని పైకి అంత నటన చేయడు. అంటే ఈ నాస్తికుడు పక్కా నాస్తికుడు వీడు. దేవుడి మీద విశ్వాసం, మతం పేరు దోచుకోవటం వీడి ఎజెండా. ఇప్పుడు వీడు రంకు బయటపడింది. రంకు బయటపడిన తర్వాత మళ్ళీ సింపతి గెయిన్ చేయడానికి ఆ పందిగాడిని మళ్ళీ రే చిచా అని చెప్పి వాడిని పిలుస్తాడు, వాడు వచ్చేస్తాడనమాట. ఇప్పుడు మళ్ళీ సింపతి నాటకాలు ఆడి నేను వెళ్ళిపోతున్నాను, నేను మీకు కనపడను అని చెప్పి నాలుగు కన్నీటి బొట్టులు రాస్తే, బాబుగోరు మీరు వెళ్ళొద్దు బాబుగోరు అని చెప్పి గొర్రెలందరూ వచ్చేస్తారు. సరేరా మీరు అందరూ ఏడుతున్నారు కాబట్టి మరి మీకోసం తాపట్లేదు, ఉంటారులే కానివ్వండి అని మళ్ళీ ఆడే వెనక్కి రావచ్చు అని వాడి ప్లాన్. చూడండి ఎలాగే చేస్తారు చూడండి. అయితే ఈ డ్రామా మీద కూడా ఈ అనిల్ గాడు వచ్చి, పందిగాడు వచ్చి ఈ డ్రామా వేశారు కదా కాల్ రికార్డు, దాని మీద కూడా విజయ్ కుమార్ రెస్పాండ్ అయ్యాడు. ఆ వీడియో నేను ఇంకా చూడలే. చూసిన తర్వాత మళ్ళీ నేను రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తే పార్ట్ త్రీ కూడా వస్తుంది. బాహుబలి వన్ టూ అయిపోయినాయి కదా, అవసరాన్ని బట్టి పార్ట్ త్రీ కూడా వస్తుంది. ఇందులో నాకు అత్యంత జుగుత్సాకరంగా అనిపించింది, చండాలంగా అసహ్యంగా అనిపించింది, ఆడి జీవితం మీద నాకు విరక్తి కలిగింది బిడ్డల మీద ఒట్టేడు. బిడ్డల మీద ఒట్టేసి లంగా పనులు చేసేవాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా క్షమించొద్దు. వాళ్ళు మట్టి గుడిసి పోవాలి అంతే.